Hello family members, welcome to Gamyam Motivation channel. ఈ రోజు ట్రెండింగ్ టాపిక్ విత్ మోటివేషన్ తో మీ ముందుకు వచ్చేసాను. ప్రతి ఒక్కరూ తప్పకుండా తెలుసుకోవాల్సిన విషయాలు ఈ వీడియోలో చాలా ఉన్నాయి. లాస్ట్ వరకు ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా వినండి. ఈ రోజుల్లో పిల్లలు చదువుల ఒత్తిడితో, ఫోన్ల మాయలో, హడావుడి జీవితాల్లో చిక్కుకుపోతున్నారు. విద్యార్థుల మానసిక ఆరోగ్యం మెరుగుపరిచేందుకు మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పిల్లలకి ప్రతి పాఠశాలలో యోగా అనే గొప్ప కార్యక్రమానికి శ్రీకారం చుట్టింది. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తీసుకున్న ఒక చిన్న నిర్ణయం ఇప్పుడు లక్షల విద్యార్థుల జీవితాల్ని మార్చేస్తుంది. అసలు చాలా మందికి యోగా చరిత్ర గురించి తెలీదు. యోగా అనేది కేవలం వ్యాయామం కాదు, ఇది శారీరక, మానసిక మరియు ఆధ్యాత్మిక శ్రేయస్సుని ప్రోత్సహించే ఒక పురాతన శాస్త్రం. దీని చరిత్ర వేల సంవత్సరాల నాటిది. సింధులోయ నాగరికత త్రవ్వకాల్లో యోగా భంగిమలను పోలి ఉండే ముద్రలు లభించాయి. పతాంజలి మహర్షి రచించిన యోగా సూత్రాలు యోగా చరిత్రలో ఒక మైలురాయిగా నిలిచాయి. మార్పు ఒకేసారి రాదు, కానీ ప్రతిరోజు 20 నిమిషాలు ఇవ్వగలిగితే పిల్లల భవిష్యత్ మారిపోతుంది. బలమైన శరీరానికి ఆహారం అవసరం, బలమైన మనస్సుకి ధ్యానం అవసరం. ఈ అలవాటు చిన్నదైన ప్రభావం చాలా పెద్దది. రోజుకి 20 నిమిషాల మెడిటేషన్. ఈ కార్యక్రమం కేవలం పాఠశాలలో విద్యాబోధనే కాదు, వారి హృదయాల్లో ప్రశాంతతను నింపుతుంది. ఈ ధ్యానం వాళ్లలో మనోనిబ్బరం, ఆత్మవిశ్వాసం పెంచుతుంది. ఈ 20 నిమిషాలు వాళ్ళ 100 ఏళ్ల జీవితానికి దారి చూపుతాయి. ధ్యానం అంటే కళ్ళు మూసుకోవడమే కాదు, మనసులోకి చూసే ఒక ప్రయాణం. ఒక్కసారిగా మన మనస్సు స్థిరంగా ఉండడం అంటే మనం మిగతా ప్రపంచాన్ని అర్థం చేసుకోవడం. ఈ చిన్న వయస్సులోనే పిల్లలకి ఇది నేర్పడం నిజమైన విద్య. వీళ్ళల్లో ఉండే ఓర్పు, శాంతి, దృఢత్వం ఈ ధ్యానంతోనే మరింత బలపడుతుంది. ఒకప్పుడు ఎంత మొండిగా ప్రవర్తించే పిల్లలైనా ఇప్పుడు ధ్యానం ద్వారా తప్పకుండా మారిపోవాల్సిందే. ఇది గణితం కంటే గొప్ప పాఠం, భాష కంటే నూతన ఆలోచన. ఇది బోధన కాదు, మార్పు. వాళ్ళ ప్రవర్తనలో మార్పు, శబ్దంలో మృదుత్వం, ఆలోచనలో లోతు కనిపిస్తుంది. ఈ ప్రోగ్రాం కేవలం పాఠశాలలకే కాదు, కుటుంబాలకి కూడా చాలా అవసరం. ధ్యానం అనేది ఏకాగ్రతను బాగా పెంచుతుంది. ఇది విద్యార్థుల చదువుపై దృష్టి పెట్టడానికి, విషయాలను బాగా గుర్తుంచుకోవడానికి సహాయపడుతుంది. ప్రతిరోజు 20 నిమిషాల ధ్యానం వలన పిల్లల భవిష్యత్ మారిపోతుంది. ధ్యానం అనేది మనల్ని మనమే గెలిపించే మార్గం. ప్రతిరోజు యోగా చేయడం వలన విద్యార్థులలో క్రమశిక్షణ, సహనం మరియు ఓర్పు వంటి విలువలని పెంపొందిస్తుంది. ఇది స్కూల్ పిల్లలకే కాదు, మన అందరికీ చాలా చాలా అవసరం. ఒక్కరోజు మీరు ప్రయత్నించండి, మీరు కూడా చాలా మారిపోతారు. పిల్లల్ని మారుస్తున్న ఈ ప్రయత్నాన్ని మనం కూడా మొదలు పెడదామా? ఇలాంటి జీవితం మార్చే విషయాల కోసం, నిజమైన మోటివేషన్ కోసం మన గమ్యం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మన ఫ్యామిలీలో జాయిన్ అయిపోండి. మీరు కూడా 20 నిమిషాలు ధ్యానం చేస్తున్నారా? అయితే కామెంట్లో మీ యొక్క ఒపీనియన్ని రాయండి. మీ ప్రయాణం ఈ రోజు నుంచే యోగాతో మొదలుపెట్టండి. ఈ వీడియో మీలో స్ఫూర్తిని నింపితే లైక్ చేయండి, మరికొంతమందికి షేర్ చేయండి. మీ అందరి